Geya kavitalu ఛానలు సుస్వాగతం. కవిత పేరు సునీత విలియమ్స్కు శుభాకాంక్షలు. వార్తలు. 19 మార్చి 2025 అంతరిక్షం నుండికి భూమికి తిరిగి వచ్చిన సునీత విలియమ్స్. గత 9 నెలలుగా శూన్యంలో చిక్కుకుపోయిన సునీత విలియమ్స్ అంతరిక్ష చరిత్రలో సువర్ణాక్షరాలు లిఖించిన సునీత విలియమ్స్ ప్రపంచమంతా మారుమోగుతున్న పేరు. ఎవరి సునీత విలియమ్స్? ఈ పేరు భారత మూలాలు ఉన్నవే, ఈ పేరులో భారత మూలాలు ఉన్నవే. ఆమె తండ్రి మోతీలాల్.
పాండ్యా.
ఈ పేరులో గుజరాతీ వాసనలు ఉన్నవే. అవును, ఈమె పూర్వీకులు గుజరాతీయులు, భారతీయులు. అంతరిక్షం నుండి తిరిగి రాలేవని కొందరి సందేహం. నీ రాకతో గుజరాతీయులు పండుగలు జరుపుకుంటున్నారమ్మా, పండుగలు జరుపుకుంటున్నారమ్మా. భారత పేరు ప్రతిష్టలు అంతరిక్షములో నిలిపావని ప్రధాని మోదీ గారు మిమ్ముల ఆహ్వానిస్తున్నారమ్మా. అంతరిక్షంలో అంధకారంలో నడవలేరు, కూర్చోలేరు, భారరహిత స్థితిలో తినలేరు, వస్తువులు తాకలేరు. రేడియేషన్తో ఆరోగ్యము క్షీణిస్తుందని, ప్రాణహాని జరగవచ్చని తెలిసి ఈ యాత్రకు సిద్ధమయ్యావు. నీకు ఎంత ధైర్యము, ఎంత నిబద్ధత తల్లి సునీత విలియమ్స్. మానవాళిని మరో లోకంలో నిలపాలన్నది నీ దృఢ సంకల్పము. ఆడవారు అబలలు కాదని సబలలని నిరూపించావమ్మా. మరెందరికో స్ఫూర్తి ప్రదాతవయ్యావు. నీ రాకకు శుభాకాంక్షలు, నీ ఆరోగ్యానికి మా ఆశీర్వాదములు, నీ ఆరోగ్యానికి మా ఆశీర్వాదములు. నీకు తోడుగా నీడగా ఉన్న విల్మోరా గారికి అభివందనలు. మిమ్ములను భువికి దింపాలని అహోరాత్రులు శ్రమించి విజయం సాధించిన అంతరిక్ష శాస్త్రవేత్తలకు ఘన నివాళులు, ఘన నివాళులు. అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన మానవ మేధస్సుకు జేజేలు. అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన మానవ మేధస్సుకు జేజేలు. రచన చదివినది రాఘవ.